Hello friends, welcome to మా హనీయోమ్. ఈరోజు వీడియోలో సింపుల్గా టేస్టీగా ఆంధ్ర స్టైల్లో పీతల కూర ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పీతల్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని కట్ చేసుకున్న తర్వాత వీటిని చివరిగా కడిగే ముందు కొంచెం కల్లుప్పు వేసుకొని కడిగితే కనుక నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అలానే ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో తగినంత నూనె వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు నూనెలో వేసుకొని ఒకసారి కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా కొద్దిగా కలర్ మారగానే మీడియం సైజు ఒకటి టమాటా కట్ చేసుకుని వేసుకొని కలుపుకొని టమాటాలు కాస్త మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో ఇప్పుడు వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న పీతలు ఇందుట్లో వేసుకొని కలుపుకొని కొద్దిసేపు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, టూ టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది వేసుకోవచ్చు. కారం కాస్త ఎక్కువగా తింటే మీ టేస్ట్ని బట్టి ఎక్కువగా వేసుకోవచ్చు. మీడియంగా తింటే కనుక టూ టేబుల్ స్పూన్లు అయితే సరిపోతాయి. ఉప్పు, కారం, పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత మీడియం మంట పైన మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించాలి. ఇక్కడ చిన్న క్లిప్ మిస్ అయింది, ఏమనుకోకండి. నానబెట్టుకున్న చింతపండులో నుంచి రసం తీసుకొని వేసుకోవాలి తుక్కు రాకుండా. అలానే మనకి గ్రేవీకి సరిపడా నీళ్ళు వేసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయి. మీకు పులుసు కింద కావాలనుకుంటే ఇంకాస్త నీళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మూత పెట్టి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా సగానికి పైగా మనం వేసుకున్న నీళ్ళన్నీ ఎగిరిపోయి కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడే ఇందుట్లో అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుని చివరిగా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు మీడియం మంట పైన ఉడికించి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, చాలా సింపుల్గా చేసేయచ్చు కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నంతో పాటు తింటే ఎంతో టేస్టీగా ఉండే పీతల కూర రెడీ. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందనేది నాతో షేర్ చేసుకోండి కామెంట్ రూపంలో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.